ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసేటువంటి అంశము, ఏం చేస్తే నా జీవితం ఆనందంగా ఉంటుంది అనుకునేవారు మరి తప్పనిసరిగా ఒక్క శనివారం నాడు ఈ విధంగా చేయండి నానా, చాలు. ఎందుకనంటే కొంతమందికి అన్ని దారులు మూసుకుపోయి ఉంటాయి, ఏ దారి ఓపెన్ అవ్వలేదు అని చెప్పేసి బాధపడుతూ ఉంటారు. అంటే కష్టాలన్నీ కూడా, బాధలు కావచ్చు, కష్టాలు కావచ్చు, ఇవన్నీ కూడా అసలు మాకు ఏం చేయాలో పాలుపోవట్లేదు అని చెప్పేసి మానసికంగా సఫర్ అవుతూ ఉంటారు. అందరితో అన్ని సమస్యలు షేర్ చేసుకునేవి కాదు కదా నాన్న, మరి ఏదో జీవితం అనంటే ఇలా బ్రతుకుతూ ఉంటేనే జీవితం, విప్పితే ఏమీ ఉండదు, ఇలా ఉండాల్సిందే. అలా మానసికంగా కృంగిపోతుంటారు కొద్దిమంది. అసలు ఎంతో కష్టపడుతున్నాను నేను, కానీ కష్టానికి తగ్గ ఫలితము అనేదాన్ని మేము చూడలేకపోతున్నాము అని చెప్పేసి కూడా వాపోతూ ఉంటారు. మరి ఎంతో కష్టపడుతుంటారు వాళ్ళ జీవితంలో. పోనీ ఏది కష్టపడకుండా అన్యాయంగా అన్యాయంగా రావాలి అని చెప్పేమి ఆశించరు. మేం కష్టపడుతున్నాము, కష్టానికి తగ్గ ఫలితం దక్కితే చాలు అని చెప్పేసే పాపం ఏ వ్యక్తి అయినా కోరుకుంటారు. అలాంటప్పుడు చాలా సింపుల్ పరిహారం నాన్న, ఒక్క శనివారం నాడు చేయండి. వాస్తవంగా ఎనిమిది శనివారాలు చేయాలి. సరే, ముందు ఒక శనివారం బిగిన్ చేయండి. మీరు కొన్ని మిను మినుములు అనేవి తీసుకొని వెళ్ళండి. అది పొట్టు ఉన్నటువంటి మినుములు కావచ్చు, పొట్టు లేనటువంటి మినుములు కావచ్చు. మళ్ళీ మీకు సందేహం కలుగుతుందేమో అందుకోసం చెప్తున్నాను. ఏవైనా మినుములు అనేవి, మినపప్పు కాదు, మినుములు అనేవి తీసుకోండి. తీసుకొని కొంచెం, మరీ ఎక్కువ కాదు, కొద్దిగా తీసుకొని మీరు చేయవలసింది, మీ సమీపంలో రావి చెట్టు ఎక్కడైనా ఉండి ఉంటే రావి చెట్టు దగ్గరికి వెళ్ళండి. అది ఉదయమైనా కావచ్చు, సాయంత్రం పూటైనా కావచ్చు, ఎప్పుడైనా శనివారం నాడు ఆచరించవలసింది. సమయం ఏదైనా పర్వాలేదు. మీరు రావి చెట్టు దగ్గరికి చక్కగా కొన్ని మినుములు అనేవి తీసుకొని వెళ్ళి చక్కగా అక్కడ రావి చెట్టుకి, మరి త్రిమూర్తి స్వరూపం రావి చెట్టు అని అంటే, అక్కడ మీరు మనసులో ఉన్నటువంటిది ఏ సంకల్పం అయితే ఉంటుందో, ఈ ఫలానా ఈ బాధలు తీరిపోవాలి, ఈ కష్టాలు తీరిపోవాలి, ఇలా ఏదైతే మీ మనసులో అనుకుంటారో అది మానసికంగా చక్కగా విన్నవించుకోండి. ఆ కష్టాలన్నీ కూడా తొలగిపోవాలి అని చెప్పేసి అంత ముందే మనసులో సంకల్పం అనేది అనుకోండి. అనుకొని రావి చెట్టు మొదటిలో మీరు ఇంటి నుంచి తీసుకువెళ్ళినటువంటి ఆ మినుములుని ఆ రావి చెట్టు మొదటిలో వదిలేసేయండి నాన్న. అంతే, మీరు చేయాల్సిందల్లా. వదిలేసి ఇక వెనక్కి తిరిగి చూడకుండా వచ్చేసేయండి. మినుములు వేసిన తర్వాత సంకల్పం చెప్పొద్దు, ముందే అన్నీ చెప్పుకొని ఆఖరణ మినుములు రావి చెట్టు మొదట్లో వేసి ఇక మళ్ళీ వెనక్కి తిరిగి చూడకుండా మీరు ఇంటికి వచ్చేసేయండి చాలు.
ఇంతకు మించి ఏమీ లేదు. చాలా చాలా సింపుల్ ప్రక్రియ నాన్న. ఇలా ఎనిమిది శనివారాల పాటు ఆచరించడానికి ప్రయత్నం చేయండి. ఇలా చేశారు అని అంటే మాత్రం డెఫినెట్గా మీకు ఉన్నటువంటి బాధలు కావచ్చు, కష్టాలు కావచ్చు, ఇవన్నీ కూడా తొలగిపోతాయి. సుఖవంతమైన జీవితము అనేటువంటిది డెఫినెట్గా కలుగుతుంది నాన్న. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరికొంతమందికి షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.